ఈ రోజున ఎన్నికల ఫలితాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల ఫలితాలని ఎగ్జిట్ పోల్స్తో పోల్చి చూసినప్పుడు ఈ మనిషి కొట్టొచ్చినట్టుగా కనపడుతున్నాడు. కేకే సర్వేస్ అధినేత Kiran Kondeti. Hats off to this gentleman. సర్వేలు ఎన్ని రకాల సంస్థలు సర్వేలు జరిపినప్పటికీ కొంతమంది పూర్తిగా తప్పుగా విశ్లేషణ చేసి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు, వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అన్నారు. ఇంకొంతమంది ఎన్డీఏ కూటమి గెలుస్తుంది అన్నారు. అంటే వాళ్ళు విజయం ఇటువైపే ఉంటుంది అని చెప్పారు. అంటే కొద్దిగా వాళ్ళు సరిగ్గానే చెప్పినట్టు లెక్క. కానీ కేకే సర్వేస్ ఈ సర్వే సంస్థ మాత్రం వైఎస్ఆర్సీపీకి పద్నాలుగు సీట్లు వస్తాయి, ఎన్డీఏ కూటమికి నూట అరవై ఒకటి వస్తుంది అని చెప్పడం జరిగింది. వీళ్ళు ఒక రేంజ్ కూడా ఇవ్వలేదు. అంటే పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీకి వస్తాయి, నూట యాభై నుంచి నూట అరవై మధ్యలో ఎన్డీఏ కూటమికి వస్తాయి అని చెప్పి కూడా చెప్పలేదు. చాలా ఇంటర్వ్యూలలో కిరణ్ కొండేటి నేను చెప్పినటువంటి ఈ అంకెల మీద నిలబడి ఉన్నాను, నూట అరవై ఒకటి అంటే నూట అరవై ఒకటి, వైఎస్ఆర్సీపీకి పద్నాలుగు అని అంటే పద్నాలుగు అని చెప్పడం మనం చూసాం. అతనికి ఉన్నటువంటి ధైర్యానికి ఆశ్చర్యపోయాం. కానీ ఈ రోజున ఈ వీడియో చేసే సమయానికి వచ్చినటువంటి ఫలితాలు, ఇంకా ఫలితాలని ప్రకటించలేదు. కానీ అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి ఇంకా ఇందులో పెద్దగా మార్పు వస్తుంది అని మనం ఆశించాల్సినటువంటి అవసరం లేదు. ఈ సమయానికి మెజారిటీలో ఉన్నటువంటి స్థానాలు ఎన్డీఏకి నూట యాభై తొమ్మిది, వైఎస్ఆర్సీపీకి పదహారు. అంటే కేకే సర్వేస్ చెప్పిన దానికి ఒక్క రెండు స్థానాలు మాత్రమే మార్పు జరిగింది.
అంటే ఎంత నమ్మకంతో కేకే సర్వేసు ఈ సర్వేని నిర్వహించింది. నిర్వహించడమే కాకుండా దాన్ని చక్కగా ప్రజెంట్ చేయగలిగింది. సర్వే సంస్థలలో కేకే సర్వేస్ అనేది ఒక మచ్చు తునకగా మిగులుతుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు.